కూలి కారాలండి ఇలా ఇవన్నీ ధరలు పెరిగినాయి కానీ మీ కూలి పెరగలేదు పెరిగిందా పెరగలేదు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి హలో మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో మనం ఓడిపోయాడు మీ ఊరికి వెళ్ళి బంక్ అయినా కానీ ఆ దొంగ పైసని వాళ్ళు తిన్నారు ఈయన మీ ఊర్లో అట్లా పైసలు వచ్చినా కానీ మీకు పైసలు కదరా మీకు దొంగ పైసలు మీరు నమ్మినప్పుడు పాపగా బియ్యంగా అక్కడ వాళ్ళు ఓదించిన పైసలేమో అని అటు కొద్దిగా లొంగే వర్గం అని ఓడిపోయింది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చి ఏం చేసిందంటే మీకు బస్ కిరాలు లేకుండా ప్రయాణం చేపిస్తామని చేస్తున్నారు బస్సులో పోతున్నారు ఉచితంగా ఏమమ్మా పోతున్నారు సిలిండర్ ఐదు వందలకు అయిందా ఐదు వందలకు సిలిండర్ వస్తుందా అంటే ఎందుకంటే సిలిండర్ అమ్మేది భారత రాష్ట్ర భారత ప్రభుత్వం కేంద్రం సంబంధం లేదు అందుకే మీ బ్యాంకులు ఇస్తారు రెండు మూడోది కరెంట్ బిల్ అయిందా ఏమమ్మా కరెంట్ బిల్ అయింది రాను కూడా మీరు మా సాయన దగ్గరకో లేకుంటే అనిల్ దగ్గరకో ఉండి మీకు రాను కూడా రెండు వందల యూనిట్ల కదా తక్కువ ఆనవాళ్ళకి రాకుంటే మీరు కరెంట్ బిల్ దాన్ని మీరు రోల్ కట్ చేయరు మీ రోల్ కట్ చేసిన మా ఇంట్లో నిర్ణయం మాపుతుంది ఏమమ్మా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏది కాంగ్రెస్ పార్టీకి ఏదైనా నేనే బాధ్యత ఓడిపోయినాక కూడా నాకు ఓట్లు వేసిన వాళ్ళకి అన్యాయం చేద్దని నేనే ఉంటున్నా మీకు అందరికీ పని చేయించే బాధ్యత నాది ఇక అన్నింటిలో పెద్దది ఒక రుణ ఉన్నది ఆగస్టు పదిహేను పంద్ర ఆగస్టు పంద్ర ఆగస్టు లోపల మీ రుణాన్ని రెండు లక్షలు ఉన్నది ఎందుకు అంతా మాఫీ అయిపోతుంది తాగు కాకపోతే పది లక్షల దాకా ఆరోగ్య ఫ్రీ వేసి టిఆర్ఎస్ పార్టీ అలా కోల్పోతామని తెలిసి ఏం చేసి దా ఇచ్చిండ్రు ఆ పేపర్లో పైసలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చినాక మీ ఇల్లు నిలబడి కూడా మూడు వేల ఐదు వందలు మన నియోజకవర్గాలకు ఇల్లు మీ వరకు నా లేని వాళ్ళకి ఇవ్వని ఎలక్షన్లు అయినాక మీ ఊర్లో ఎవరైతే పేదోళ్ళు ఇల్లు లేనారో ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి ఒక్కొక్కరు ఐదు లక్షల రూపాయలు సాయం చేయడం జరుగుతుంది ఎన్నికలు చెప్పిన హామీ ప్రకారం ఇక మీ ఉపాధామీ కూలీ వచ్చే వరకు ఇప్పుడు నూట ఇరవై రూపాయలు ఉంది దాని కాంగ్రెస్ పార్టీ మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు చేసుకుంది కేంద్రంలో అధికారంలోకి వస్తే ఏమమ్మా మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు అవుతుంది కూలి మళ్ళీ ఇప్పుడు ఎట్టుంది మీకు ఇంత గీస్తారు డబ్బా ఆ పని చేస్తారు పైసలు ఇస్తారు లేకుండా ఇస్తలేదు మేము కాంగ్రెస్ పార్టీ ఏం నిర్ణయించిన అంటే మిగిలిన కానీ పైసలు ఇచ్చేద్దాము మళ్ళీ ఒకరోజు చేపిస్తాం అర్థం లేదు కదా తొందర వయసు మీ పని అయింది కాలేదు మళ్ళీ రేపో ఎల్లుండో మర్నాడో మీరు చేసుకుంటే ఆ పైసలు ఎట్లాగో ముందే ఇచ్చేస్తారు మీరు ఓడిపోయినా ప్రభుత్వం మనదే కాబట్టి తీర్చే బాధ్యత మనదే మీరు నేను ఓడిపోయిన ఓట్లేస్తే మీకు ఏదో సమస్య ముఖ్యమంత్రి కనుకో సార్ నాకు ఇట్లా మా ఊర్లో తడపాక సమస్య ఉంది ఈ సమస్య తీర్చటా ఆయన ఏమంటాడు నీ పాల్గొనే నీ తడపాకలు ఏం నోట్లే అడుగుతాను నేను ఓట్లు చూపెట్టేటట్టు ఉంటే నా ముఖం తెలుస్తుంది మీరు నాకు కోర్టు వేయక పోతుకూరకు గట్టేసి మరియు పాల్గొంటారు రాదు కదా మీరు మా కోర్టు వేయకుండా అడుగుతే ఇబ్బంది అమ్మా ఇప్పుడు నా ఎలక్షన్ కాదు ఇది నా తపన నా బాధ అంతా మీకు ఏ విధంగా మీ సమస్యలు చిన్న చిన్న సమస్యలు అయితే తీర్చాలంటే నా బాధ నా తపన నా ఎలక్షన్ మొన్ననే అయిపోయింది ఇప్పుడు వర్టు ఎంతమంది వర్క్ చూపించు మీరు ఎప్పుడు ఊర్లో ఎంతమంది చోకలు మొత్తం తీరే నీరా ఉన్నదాకా అడ్డు చూపితే సంచికి ఏడు కిలో ఎనిమిది కిలోలు ఈ దొంగలు దొబ్బిపోతుంది ఇప్పుడు అది బంద్ చేయించినాం మీ సంచి ఎంత చూపితే అంత అర్చేస్తున్న పైసలు మీ ఊళ్ళో ఇచ్చిన కానీ పప్పు గల తెలుసుకోండి ఆ దొంగతనాన్ని బాధ చేయించినాం ఇంతకుముందు ఈ బీఆర్ఎస్ నాయకులు పోలీస్ స్టేషన్లో అడ్డాలు పెట్టుకోవడానికి గుండాధం చేస్తుంది ఊర్లా వాళ్ళని వేరేతో మాట్లాడుతూ భయపెడుతున్నాడు అవన్నీ పని చేయించారు పోలీస్ స్టేషన్లు పోలీస్ ఆఫీసర్లు మా ఊళ్ళో పోయి పని చేయాల్సింది లేదా పిల్లలకు గంజాయి తీసుకొని గంజాయి అలవన్నీ చేయించు టీఆర్ఎస్ ఇప్పుడు గంజాయి లేదు గంజాయి పని చేయించిన ముట్టినట్టు కనిపిస్తాను తీసి లోపల చేపిస్తున్నాం మనోడైనా సరే లోపల ఓ బీరో తీసుకు అయితే సార్ తాగితే ఏం కాదు గంజాయి తాగితే వాడు ఏం చేస్తాడు కూడా మనకు తెలియదు పిల్లలంతా పాడైపోతున్నారు అని బంద్ చేయించాం గుండాయిదా పని చేపించడం ఈ దొంగ ఈ సొసైటీలో ఉన్నటువంటి ఆఫీసర్లు ఆ చైర్మన్లు కలిసి అటు అడ్ల అడ్ల రైతులను దోసుకునేవాళ్ళు అది పని గంజాయి పని చేపించాం ఇక నాలుగు ఐదు పథకాలు వచ్చినాయి ఇంకొక రుణమాఫ్ ఒకటి పెద్ద జరగాల అది చేపించే బాధ్యత ముఖ్యమంత్రి అని చెప్పారు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారులకు వస్తే మీరు ఏదైతే నూట ఇరవై నూట ముప్పై నూట యాభై రూపాయల కూలి మీకు వస్తుందో దాన్ని మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలకి ఇస్తారు అక్కడ అధికారులకు రావాలి ఇక్కడ నాయలక్షణ కాదని చెప్పిన మీ అందరికి నేను పని చేసి పెట్టాలంటే నన్ను బలవంతుడికి ఓట్ ఓట్లేసి మీకు పన్ను జరుగుతాయి మీ పథకాలు వస్తాయి పేదో నాలుగునే బాధ్యత నాదేం చెప్తున్నా ఉంటారు అప్పుడు నిలబడుతున్నా గుర్తుకు ఏమమ్మా ఇలా పడతారా ఇక రేషన్ కార్డు పదిహేను నుంచి క్యారీ చేసి ఏమి ఇవ్వలేదు ఇంకో రెండు నెలల నెల మీకు బియ్యం కార్యక్రమం కూడా మీకు వస్తాయి సంతానం చాలా చేసి మూడు నెలలే ఆడు పదిహేను ఉన్నాడు ఆడు ఒక రేషన్ కార్డు ఇవ్వలేడు రైతు రుణమాఫీ చేయలేడు కడత రూపంలో అట్ల దోస్త తిన్నాడు పోరాటం కరాపి ఇసుక వచ్చి మాట్లాడుతున్నాడు మూడు నెలల పూర్వ మూడు నెలలు మూడు నెలలు అన్ని ఎట్లయితాయి మాకు వచ్చే అవకాశం ఇవ్వాలా లేదా అమ్మ కాంగ్రెస్ పార్టీ అమ్మాయి చదువుకున్నది ఏమమ్మా టైం ఇవ్వాలా లేదా ఇవంత ఒకటేసారి కావాలంటే ఎట్లయితే వందల మంది పనిచేయాలా రేషన్ కార్డు ఇవ్వాలన్నా ఆడికే లీడీకి వందల మంది పనిచేయాలా ఓడికి వేయాలి పేద ఒడికి కొద్దిగా లూది పెడితే ఉన్నోడికి వడికి లేని లేడు అందుకే అన్ని చూసి చేయాల ప్రభుత్వం కూడా పైసలు రావు ఉన్న పైసల్ని పేదలకు ఎట్లా ముట్టే సమయం పడుతుంది ఆగమనం చేస్తే దోస్తుంది అందరు అందుకని అమలు కాంగ్రెస్ కూడా ఖచ్చితంగా పథకాలు అమలు చేసింది ఇంకా మీరనే కూడా బాకీ అమలు చేస్తుంది మరి మీకు ఏ ఏరియా ఏ నేను ఉండే బాగా దూరం లేను ఇటు పక్కగా వచ్చిన నేనే ఇటు పక్క పోయినా నేను రెండు ఇళ్ళు నేను ఓట్లు ఉంటాను మీకు అన్ని చేయించే బాధ్యత నాదే చెప్తున్నా నన్ను ముఖ్యమంత్రిగా ఉంది కొంచెం మీరు బలవంతు కూర్చుని మీరు నేను మీకు ఎన్ని వస్తాయో మీకు చెప్తాను మీ మహిళా సంఘాలకు మీరే మేము మేమిచ్చామంటే అరే మీరు మీ కాంగ్రెస్లో వంచుకో మనం చేస్తారు మీకు ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మీ బియ్యం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ పదిహేను నుండి ఏమియలేరు మేము ఓడిపోతే మీకు కరెంట్ రాదని భయపెట్టిండ్రు ఆ లోడగొట్టినాము మీకు పింఛన్లు వస్తున్నాయి మీకు కరెంట్ వస్తున్నది ముసి బస్సు ప్రయాణం చేస్తున్నారు ఐదు వందల రూపాయల సిలిండర్ అయింది మీ ఇంకా కరెంట్ వస్తున్నది మీకు ఫ్రిల్లు రాబోతున్నాయి మళ్ళా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మీ యొక్క ఈ కూలి ఏదైతే నూట ఇరవై రూపాయలు ఉందో నూట యాభై నూట యాభై రూపాయలు ఉందో అది మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలకి అవుతుంది అనే చెప్తున్నాడు అదే చెప్పినా కదా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సరే అమ్మ పోయి రోజు ఉండరా గట్టిగా ఉండుది మళ్ళా రెండు మూడు వేలు పైసలు బాగా రంపాయించి దొంగ పైసలు అడ్డల్లో మన దోసుకున్నారు అన్ని అడ్డలు తోసుకున్నారు మన బ్రిడ్జుల పైసలు చూసుకున్నారు రోడ్డు రోడ్డు వచ్చేది రూపాయి రోడ్డు మొత్తం రెండు రూపాయల బిల్ తీసుకున్నారు అదే పైసలు తెచ్చుకుని ఎలక్షన్ అలా ఇచ్చారు నిర్మల్కి నేను బాబు సరే పేరు వాళ్ళ మరి మంచిదమ్మా